తగ్గుంది తగ్గుంది.
ఇక్కడ ఇక్కడ ఇబ్బంది లేదు ఇక్కడ.
ఆ పైపు తగ్గట్టు ఆనుకొని పోతాయి సార్ నీళ్ళు. ఆ పైపు తగ్గట్టు.
ఇది హైట్
పర్మనెంట్ సొల్యూషన్ అంటే
లేదు కాబట్టి ఇది రైతులు కానీ తీసుకున్న కాలువన రైట్ రూల్ లేదు కాబట్టి వాళ్ళు తెంపడం జరుగుతుంది.
ప్రతిసారి మళ్ళీ మీరు వచ్చి డిస్కస్ చేయడము ఇవన్నీ పంచాయతీ పెట్టడము.
ఇక్కడ ఇంకో ప్రపోజల్ వచ్చింది సార్. ఆ రైతులకు ఇబ్బంది లేకుండా, పోవడానికి ఇబ్బంది లేకుండా ఇక్కడ కాంక్రీట్తో హంప్ అని ఒకటి స్పీడ్ బ్రేకర్ లాంటిది చేయడానికి ప్రపోజల్ పెట్టినాం సార్. అంటే ఒక అడుగు మందం అది ఎత్తు ఉంటుంది. ఆ నీళ్లు అట్లా దాని మీద పొంగి పోతుంటాయి. ఇట్లా ఆ అడుగు మందం నీళ్ళు ఇట్లా పోతాయి.
అంటే ఆ నీళ్ళు
అంటే చెప్తున్నా, టెక్నికల్ గా చెప్తున్నా, అది ఉంటుందా ఫంక్షన్ అవుతుందా లేదా కాదు. ఆ ప్రపోజల్ కూడా అదే కరెక్ట్. మీరు అనుకుంటే రైతులు పాల్గొంటారు. పెద్ద పెద్ద షట్టర్లే గడార్లు పెట్టి తిప్పేస్తారు. ఇదేం పెద్ద
అవన్నీ కావాలి, మన ధైర్యంతో మనం చేద్దాం. నీళ్ళు రావాలా మనకి చెరువుకు, మనం ధైర్యంగా చేద్దాం.
అంతే.
అంతే తప్ప ఇంకా ప్రాసెస్ ప్రకారం పోతే ఒక చుక్క నీళ్ళు రాకుండా చెరువు.
అవన్నీ జరగదు. ఫస్ట్ నీళ్ళు పండుగ చెరువులకు.
క్రాస్ బండ్ అట్లా అడ్డం వేసుకోండి సార్.
జేసీబీ తీసుకొచ్చి
ఇదే దీన్ని అట్లా వేసుకుంటే
కసాపురం దగ్గర వైటి చెరువులోకి వచ్చే నీళ్ళు ప్రాబ్లం ఉంది. అది కూడా కొంచెం క్లియర్ చేస్తే మనకి వాటర్ ఎక్కువ వస్తాయి.
కసాపురం కాడ నుంచి రావాలంటే ఎలక్షన్ చేస్తారు. ఇప్పుడు మనం ఎడవిలి కాడ నుంచి తీసుకున్నాం. ఎడవిలి
ఆడ అబ్దుల్ సలాం అని ఆవిడ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లాగా ఉంది చూడండి.
అబ్దుల్ సలాం అని
ఆడ అతను
డబ్బులు కూడా ఇచ్చినాం సార్ మా ఊరు నుంచి.
ఇచ్చినారు, అయినా అతను సాటిస్ఫై కావడం లేదు. నీళ్ళు వస్తే చాలు ఆ ము- పురుగుల మందు పట్టుకొని కలెక్టర్ అయిపోతాడు. ఆ కాలువలో నీళ్ళు వస్తే
వాళ్ళు ఏం చేస్తారంటే కాలువలో రెండు రోజులకు ఒకసారి మన సార్ ఏం చేస్తున్నారు, టిప్పర్ తీసుకొని
ఏంటికి వేసారంటే మన దూరం మనం ఉండం కదా కుప్పం తీసుకోవాలని బండి అది ఇడిచిపెట్టి కట్టమని కావు.
ముందుకు పోవాలని.
అప్పుడు మేము తిరుగుతా అంటే తిరుగుతా అంటే నీళ్ళు
ఇప్పుడు నేను ఏమొస్తున్నా దీంట్లోకి?
లీక్ నీళ్ళు అవి.
లీక్ నీళ్ళ?
అది లీక్ లీక్ వాటర్ అన్ని ఇవన్నీ.
నీళ్ళ కింద చేలకు పడతాయా?
చూడు నాకు
ఇప్పుడు వచ్చి తగ్గుతాయి.
వాళ్ళే వాళ్ళే తీసుకున్నారు మన వాళ్ళు. మీరు పోలీసు అవసరం లేదే చేసానా?
మైన్ ఇది కాదు, ఆడ ముందు ఉండేది ఎప్పుడు కాదు.
ఏంది
నీళ్లు కదలాలంటే మనకు ముందు ఆ బ్రిడ్జి
అది కాదు
సార్ ఎవరైనా కానీ మనకు ఉపయోగపడేటప్పుడు పక్కన ఉండే వెహికల్ కానీ అది ఎక్కడ నల్ల కట్టుకున్నా
అటు రాదు
ఎడుగుంది స్టార్ట్ చేసుకున్నామంటే వీళ్ళు వాడుకున్నా మనకు నష్టం లేదు కదా.
నష్టం.
అదే చేద్దాం.
ఇట్టే
ఇట్లా
పోతాయి, వీడికి అనుకుంటాయి. అసలు
అదే బ్రిడ్జి అంత అంత
బ్రిడ్జి కొద్దిగా వెడల్పు చేసుకుంటే బాగా
అదే అది ఇప్పుడు అయ్యే పని
దాంట్లో సిల్ట్ తీసి అంత చేస్తే ప్రెషర్
వెళ్ళిపోతుంది, ఇబ్బంది ఏం లేదు.
లోపల క్లీన్ చేసుకోవాలంటే మనం దీన్ని.
క్లీన్ చేసుకుంటే అయిపోతుంది.
క్లీనింగ్ చేసి చేపిస్తుంటే అంత ఇక్కడ ఆనుకోకుండా వెళ్ళిపోతాం.
అంతగా అయితే నెట్ పెడితే సరిపోతుంది, బయట మెష్ పెడితే సరిపోతుంది.
అంటే బయట ఎటు వరకు చేస్తామో అటు వరకు అటు వరకు చేస్తాం అంతే.
ఫిల్టర్ అయిపోతుంటుంది అది బయట క్లీన్ చేసుకుంటే అయిపోతుంటుంది అది.
అదే సార్, బయట మెష్ పెడితే సరిపోతుంది.
చేసినారు, ఇది ఇంత చేసినారు. ఈ ఆనుకొని ఇది అవుతాయి,
కాదనా ఇట్లా సైడ్ కి వాళ్ళు ఏమన్నా కొద్దిగా కట్ట పెంచుకుంటా పోతే
ప్రస్తుతానికి ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకొని తీసేసినామంటే కింద వెళ్ళిపోతుంది నీళ్ళు.
నీళ్ళు వెళ్ళిపోతాయి, ప్రెజరు ముందు కాపాడే.
ఆ తర్వాత కావాలంటే ముందుకు మనం ఆ పని చేసుకున్నాం మనం.
అప్పుడు ఎస్టిమేట్ కానీ చేసినారు సార్. అప్పుడు మీకు
హెచ్ఎల్సి ఇది జి హెచ్ఎల్సి కిందకి వస్తుంది సార్ అది కాలువ.
గవర్నమెంట్ అప్పుడు మారా, ఇది హెచ్ఎల్సీ కింద వస్తుంది.
దీంట్లో ఏదైనా వర్క్ ప్రపోజ్ చేయాలంటే
ఇప్పుడు దీనికి ఇంకా క్లీనింగ్ చేసేది ఏమైనా ఉందా సార్ ఇప్పుడు కాలువకి?
సారోళ్ళు కాదండి చేసేది, హెచ్ఎల్సీ వాళ్ళు.
హెచ్ఎల్సీ వాళ్ళు వాళ్ళ ఆ డిపార్ట్మెంట్ వేరు.
మైనింగ్ కిందకి రాదు. హెచ్ఎల్సి జీవీసీ డివిజన్ గుంతకల్ వాళ్ళు
ఆడేమో అడ్డు వేసినారా?
లే, అక్కడ చిన్న చిన్న ఉంటాయి, ఏం ఇబ్బంది కాదు, ఇబ్బంది కాదు.
అవేమి సార్ అట్టలు తుక్కు
అంటే మనకి ఇది ఒక్కటే కదా, దీని కింద
ఉన్నాయి.
దీని కింద నీళ్ళు లోపల వెళ్ళవాలి, అవతలికి పోతాయి. ఇదంతా క్లీన్ చేసుకోవాలి.
దీన్ని క్లీన్ చేయించేస్తే అయిపోయా.
ఇది
ఆడికి అనుకుంటాయి. ఇప్పుడు
ఇవన్నీ అడ్డం పడిందాక హైట్కి వచ్చింది.
మామూలుగా మామూలుగా నీళ్ళు ఇడిస్తే పోలేవు, నీళ్ళు మింగలేదు కాలువది.
మామూలుగా నీళ్ళు ఇడిస్తే హైట్ బారిన పైన తగులుకుంటుంది. మనం ఇప్పుడు దీన్ని పీకలేము కదా.
దీనివల్లనే
ముందుకు ప్రెజర్ పోనేది అనమాట.
దీనివల్లనే ఇది ప్రెజర్ ఇది ఇప్పుడు ఎప్పుడైతే ఇది క్లోజ్ అయితే ఆటోమేటిక్గా
ఇది దాగుంది అవతల.
లేదంటే దీన్ని డౌన్ కొట్టాలనా?
డౌన్
కింద డౌన్ అన్నా కొట్టాలా?
డౌన్ కొడితే అలా అనుకుంటది.
అంత ఈజీగా ఉండదు డౌన్.
ఆ పక్క తీస్తే ఆ పక్క తీస్తే కొట్టపోతుంది అంతే.
ప్రెజర్ ఉన్నప్పుడు నూకే నూకేస్తుంది అంతే.
మనం ఏం చేసామంటే పంచాయతీ కొద్ది కొద్ది తీసినామనుకో బయటకు వస్తాయి కదా, దాన్ని అంతా తీపియాలి.
మనము ఎత్తినంత వస్తాయి నా పైకి. మనం ఎంత ప్రెజర్ చేసుకుంటే అంత పైకి వస్తాయి. ఎక్కువైనట్టు వెళ్ళిపోతాయి అటు ఇటు.
ఇక్కడ ఇటు నీళ్ళు
దీని
ఊర్లో వచ్చి డ్రైనేజ్ నీళ్ళు ఉంటుంది.
దానికి ఏంటన్నా మనము
లేకుండా నేలకి ఎట్లా మాట్లాడతారు?
అది అన్నా, నువ్వు ఏం చేస్తావు?
ఎప్పుడు మాట్లాడతారు? ఏం లేదు. నాకు సరిగా మాట్లాడక
నువ్వు చూడు. అన్నతో నీకు ఏ పని కావాలి, నీకు నీకు ఎవరు చెప్పాలంటే వాళ్ళతో చెప్పిస్తాను నేను. కా- అది కాదు, మనం మనం కాదు, మనం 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 కూడా పైసలు చెప్పిస్తాం. ఎక్కడ జరిగి మనము ఈ సంవత్సరం తాత్కాలికంగా చేసినా నెక్స్ట్ కన్నా స్టాండర్డ్ అయిపోవాలి.
బాగా రెండేళ్ళు కష్టపడింది. కష్టపడినాక బాగా లెవెల్లో నీళ్ళు బాగా బాగా వస్తాండ.
చెరువు నించినాం మనం.
గవర్నమెంట్ మారుతానే ఇంకా మనం రాకపోతుంది.
ఏమో దాన్ని
ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది మధ్యలో కానీ రాలేదు. అంతకుముందు అయితే బాగా పద్ధతిగా చేసాం.
అన్న ఏమో మనము ఈ సీజన్కి మనం వచ్చేటట్లు నీళ్ళు అన్నాము, నీళ్ళు ఇచ్చేటట్లు చేసి మనం ముందు ముందుకు కానీ దాన్ని స్టాండర్డ్ అయితే చేద్దాం.
అదే ఇది ఒక్కటి మోరీ ఒక్కటి కట్టుకుంటే
అన్న, ప్రస్తుతానికి ఈ- ఈ సంవత్సరం పోనీ నువ్వు ఎస్టిమేషన్ వేపించి పెట్టు దాన్ని. దీన్ని కానీ కొంత వెడల్ కొంత హైట్ పెంచేటట్లు చేస్తాం కొంత.
హైట్ పెడితే ఇబ్బంది బాబాయ్, డౌన్ చేయాలి.
అక్కడ నీళ్లు నిలవ
ఆడ ఎందుకంటే అది వంక నీళ్ళు, వంక నీళ్ళు పోయేదానికి అది.
మళ్ళీ అక్కడ అంతా నిలబడతాయి.
వెడల్పు చేసినా వెళ్ళిపోతాయి మళ్ళా.
అంటే వెడల్పు పెంచాలి అప్పుడు.
ఇప్పుడు ఈడు ఉంది కదన్నా, ఈ పక్క రెండు అడుగులు ఆ పక్క రెండు అడుగులు వస్తే నీళ్ళు బాగా దండిగా వస్తాయి.
నువ్వు అన్నట్లు నాలుగైదు అడుగులు.